Welcome to V V B nine news channel. N T R జిల్లా వత్సవాయి నియోజకవర్గం బీసీ సెల్ కార్యదర్శి ఆరుద్ర నాగేశ్వరరావు వత్సవాయి మండలం జడ్పీహెచ్ హై స్కూల్లో ఈరోజు ఉదయం మండల స్థాయి కబడ్డీ పోటీలకు గాను ఎంపికైన విద్యార్థులకు ఆరుద్ర యూత్ ఆధ్వర్యంలో టీషర్ట్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సుమారు పదివేల రూపాయల ఖర్చుతో కొంతమంది పిల్లలకు టీషర్ట్లు పంపిణీ చేశారు. ఇటీవల వచ్చిన వరద సమయంలో కూడా ఆయనకు తోచిన సహాయం కూడా చేశారు. వత్సవాయి మండలంలో ఒక ఇల్లు షార్ట్ సర్క్యూట్ పెద్ద మొత్తం ఆస్తి నష్టంగా వారికి తన వంతు సహాయంగా ఐదు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా ఇలాంటి మంచి పనులు ఎన్నో చేసుకుంటూ పోవాలని, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని ఆయన తెలియజేశారు.
మనకి మన పాఠశాలకి కొత్త కంప్యూటర్ లేదు. అలాంటి కంప్యూటర్ను కూడా వాళ్ళు ఇస్తానని ఇప్పుడే అనౌన్స్ చేశారు. ఒకసారి మనం ఆదుర్తి నాగేశ్వరరావు గారు, అది కూడా మనకు చాలా సంతోషకరమైన విషయం. మీరు బాగా చదివితే, టీచర్స్ చెప్పినటువంటి మాటలు విని మీరు మంచిగా చదువుకొని ఆడుకుంటే ఇలాంటి మన ప్రోత్సాహకాలు చాలా వస్తాయి. అందుకని అదంతా మీ మీద ఆధారపడి ఉంది.